హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎండలు చాలా మండిపోతున్నాయి కదా. ఫిబ్రవరిలోనే ఇలా ఉంది అంటే ఏప్రిల్ మేలలో ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా ఈ వేడిని తట్టుకోవడానికి మన శరీరాన్ని మనం సిద్ధం చేసుకోవాలి. దానికోసం ఈరోజు నేను తర్బూజా స్వీట్ చేస్తున్నాను. సమ్మర్ స్పెషల్ తర్బూజా స్వీట్. దీనికోసం నేను పొద్దున పూజలో పెట్టిన తర్బూజాలు, ద్రాక్షాలు తీసుకున్నాను. తర్బూజాలు గింజలు తీసేసి గుజ్జుని ఇలా స్పూన్తో ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ డొప్పల్ని వేస్ట్ చేయకండి, వాటితో ఏం చేయాలో చివరిలో చూపిస్తాను. ఇలా అన్ని పళ్ళు గుజ్జు తీసుకొని పెట్టుకోవాలి. మొత్తం గుజ్జుని స్పూన్తో ఇలా గిలక్ కొట్టినట్టు చేయాలి. అప్పుడు ఇంకేమైనా దొడ్డు పీసులు ఉన్నా కూడా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోండి.
ఇప్పుడు గ్రేప్స్ వేసి బాగా కలుపుకోండి. చల్లగా తినాలనుకునే వాళ్ళు ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు పెట్టి తర్వాత తీసి సర్వ్ చేసుకోవచ్చు. ఇందాక డొప్పల్ని పక్కన పెట్టండి అన్నాను కదా, ఇప్పుడు వాటిని ఒక ట్రేలో సెట్ చేసుకొని మనం తయారు చేసుకున్న ఈ సమ్మర్ స్పెషల్ డిష్ని వాటిలో సర్వ్ చేసుకోండి. ఇలాగా తినడానికి పిల్లలకు కూడా చాలా ఇష్టంగా ఉంటుంది. మనం రెగ్యులర్గా స్టీల్ కప్స్లో, గాజు కప్స్లో తింటూనే ఉంటాం కదా, అలా బోరింగ్ అనిపిస్తుంది వాళ్ళకి. ఇలా కొత్తగా న్యాచురల్గా అనిపిస్తుంది కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.